ఒక చిన్న వ్యాపారం నుంచి పెద్ద బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి అని అంటే ఎంతో కఠినమైన శ్రమ, దీక్ష రెండూ ఖచ్చితంగా అవసరం. మీకు తెలుసా, ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు ఈగల్ అంటే గ్రద్ద నుంచే చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఏంటి, గద్ద నుంచి వ్యాపారం నేర్చుకోవాలా అంటే ఇప్పుడు మేము పక్షిశాస్త్రం నేర్చుకోవాలా అని అనుకోవద్దు. మనకు నేర్చుకోవాలనేటువంటి తపనుంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చు. జంతువుల్లో రాజు సింహం, మరి పక్షుల్లో గ్రద్ద. ఒక వ్యక్తి జీవితంలో లేదా వ్యాపారంలో విజయం సాధించాలి అనంటే ప్రకృతిని గమనిస్తే చాలు, ఏ బిజినెస్ స్కూల్లో చెప్పలేని విషయాలు మనకు నేర్పిస్తుంది. గద్ద నుంచి మనం ఏం నేర్చుకుంటే బిజినెస్ లో నెక్స్ట్ లెవెల్ కి వెళ్తాం అనేటువంటి రహస్యాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందులో మొదటిది దూరదృష్టి. ఎక్కడో ఆకాశంలో ఎత్తులో తిరిగే గద్దకు దూరదృష్టి చాలా ఎక్కువ. దాదాపు ఐదు కిలోమీటర్ల దూరాన్ని చూడగలదు. తన ఆహారం కోసం విహంగ వీక్షణం చేస్తుంది. బిజినెస్ లో కూడా ఇది వర్తిస్తుంది. అవకాశం కోసం వేచి చూడాలి. తక్షణ ప్రయోజనాలు కాకుండా దూర లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. అంటే లాంగ్ టర్మ్ విజన్ ఖచ్చితంగా ఉండాలి. రెండవది ఒంటరితనం. గద్ద ఎప్పుడు ఎత్తులో ఒంటరిగా తిరుగుతూ ఉంటుంది. గుంపులుగా గద్దలు ఎప్పటికీ తిరగవు. ఒంటరిగా తిరుగుతూ అలర్ట్ గా ఉండి ఆహారం ఎప్పుడు దొరుకుతుందా అని వేచి చూస్తుంది. సమయం వచ్చినప్పుడు ఒక్కసారి వేగంగా దూకి వేటను చిక్కించుకుంటుంది. నాయకత్వ లక్షణాలు ఉన్నవారు జనంతో ఉన్నా కూడా ఒంటరిగా ఉండటం, తన అవకాశం కోసం వేచి చూడటం అనేది నాయకత్వపు లక్షణం. ఎవరి మీద ఆధారపడకుండా తన వ్యాపారాన్ని విజయవంతంగా మార్చుకోవటం అనేది ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. మూడు, ఛాలెంజ్లను తీసుకోవడం. మీకు తెలుసా, గద్దకు తుఫాన్లంటే భయం ఉండదు. తుఫాన్ వచ్చినప్పుడు హాయిగా తిరుగుతాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి. ఇక్కడ వ్యాపారవేత్తలు కూడా కొత్త సవాళ్లను తీసుకోవడానికి గ్రద్దలాగా ఎప్పటికీ సిద్ధంగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు కంగారు పడకుండా అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలి. నాలుగు, ప్రతికూలతను ఎదుర్కోవడం. గ్రద్దల వయసు పెరిగే కొద్దీ వాటి పాత ఈకలు రాలిపోయి కొత్త ఈకలు వస్తాయి. ఇది గ్రద్దకు చాలా నొప్పితో కూడుకున్నది. ఆ సమయంలో అవి ఓపిగ్గా భరిస్తూ కొత్త ఈకలు వచ్చేంత వరకు ఆ నొప్పిని భరిస్తూనే ఉంటాయి. అలాగే వెయిట్ చేస్తుంది కూడా. వ్యాపారాల్లో కష్టాలు, ఒడిదుడుకులు సహజం. ఒక మంచి బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి అని అంటే వీటిని ఖచ్చితంగా అంగీకరించాలి. మార్పును అంగీకరించి వెళ్ళినప్పుడే విజయం లభిస్తుంది. ఐదవది నాణ్యత. గద్దలు ఎప్పుడూ కూడా చనిపోయిన వాటిని తినవు. గ్రద్ద ఒక శక్తివంతమైన వేటగాడు. చిన్న చిన్న వేటలపై ఎప్పుడూ దృష్టి పెట్టదు. అలాగే పెద్ద బిజినెస్ చెయ్యాలనుకునేటువంటి వాళ్ళు చిన్న చిన్న ప్రాంతాలపై కాకుండా ముఖ్యమైన, ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉన్న ప్రాంతాలనే ఎంచుకోవాలి. ఇవి మనం గ్రద్ద నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. సో జీవితంలో మీరు ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు కుబేరా బ్యాచ్ కూడా ఈ మంత్ ఎండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి కనుక మీరు ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి సంప్రదించండి. అండ్ జీవితంలో మీరు ఎప్పటికప్పుడు నా మెంటర్షిప్ తోటి ముందుకు రావాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే సిక్స్ మంత్స్ మెంబర్షిప్ అండ్ దాంతో పాటు వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ మెథడ్ కూడా ఉంటుంది. వాటిల్లో కనుక మీరు ఎన్రోల్ చేసుకోవాలి అని అంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.